చూడా సక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగావల్లి, నా పల్లె పాల వెళ్ళి, మళ్ళీ జనుమంటూ ఉంటే సూరమ్మో తల్లి నీ కడుపున పుడతా మాయమ్మ, తల్లి నీ కడుపున పుడతా మాయమ్మ. చూడా సక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా పల్లె పాల వెళ్ళి. తొలిగోడి గుయ్యంగా తెల తెల్లవారంగా, పాలు కడవల్లా నిండా పల్లె బంగారు కొండ, పారుతున్న ఏరు పచ్చా పచ్చాని పైరు, ముత్యాల ముగ్గుల్లో సిగ్గులొలికే పల్లె, సంక్రాంతి సంబారాలు చూడమ్మో అంబారాన్ని తాకే చూడమ్మా, అంబారాన్ని తాకే చూడమ్మా. చూడా సక్కాని తల్లి సుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా పల్లె పాల వెళ్ళి.
Super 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 తమ్ముడు, నీ నోట్లో నుంచి ఏ సాంగ్ వచ్చినా, అక్కడ ఫోక్ సాంగ్ వచ్చినా, దేశభక్తి పాట వచ్చినా, ఎలాంటి పాట వచ్చినా కానీ నిజంగా ఒక రకమైన అయితే వైబ్రేషన్స్ అయితే వస్తున్నాయి. సూరమ్మ ఎవరు?
సూరమ్మ అని నాకు తెలియదు కానీ పాట వచ్చాక
<laughs> సరే, చాలా బాగా పాడినావు తమ్ముడు. మరి ఇప్పుడు ప్రెసెంట్ ఈ సరిగమప కోసం ఏం చేస్తున్నావు?
ప్రాక్టీస్ చేసుకుంటున్నాం అక్క. నా మెంటర్ వచ్చేసి సాకేత్ అన్న, సింగర్ సాకేత్ అన్న నా మెంటర్.
సాకేత్ అన్న, ఓకే, ఫుల్ సపోర్ట్ ఇస్తాడు అన్న.
సాకేత్ అన్న మస్తు సపోర్ట్ ఇస్తాడు అన్న.
ఆ.
వీక్లీ వన్స్ క్లాస్ పెడతాడు.
ఉమ్,
వీక్లీ వన్స్ క్లాస్ పెట్టి మాకు శృతి బాక్స్ ఒకటి ఉంటుంది అక్క ఇంట్లో.
ఉమ్,
శృతి బాక్స్ పెట్టుకొని గమకాలు ప్రాక్టీస్ చేసుకుంటాం, అన్ని ప్రాక్టీస్ చేసుకుంటాం. అంటే వారంలో ఒక నాలుగైదు సాంగ్స్ అన్నకు వాడు పంపించాలి. అందులో ఏ సాంగ్ మంచిగా ఉందో ఆ సాంగ్ పక్కకు పెడతాడు.
ఉమ్,
అది మేము ప్రోమోలు ఇవ్వాలి. ఇప్పుడు ట్వంటీ ఫిఫ్త్, ఇప్పుడు వచ్చే ఎల్లుండి ట్వంటీ ఫిఫ్త్కి మా సరిగమ ప్రోమో ఉంది అక్క.
ఉమ్.
ప్రోమో చూడండి, అందరు చూడండి, ప్రతి ఒక్కరు చూడండి ప్రోమో. ప్రోమో వస్తు ప్రోమో వస్తుంది.
Hundred percent.
సాకేత్ అన్న నా మెంటర్.
ఓకే.
దానికోసం రోజు కష్టపడుతున్నా అక్క. డైలీ నైట్ నైట్ వరకు కష్టపడుతూనే ఉంటా, పాటలు పాడుతూనే ఉంటాను, ఎనీ టైం పాడుతూనే ఉంటాను నోట్ల
కష్టపడతా కాదు, పడాలే.
పాడాలి అక్క అంటే.
ఆ, కష్టపడాలే. ఇప్పుడు నీ ఏజ్ తక్కువ కాబట్టి మస్తు ఛాన్స్ ఉంది ఇంకా.
అక్క
సో ఫుల్ ఫ్యూచర్ ఉంది నీకు.
అక్క
సాకేత్ అన్న అంటే ఇంకా చాలా బాగా ఉంటది ఆయనతోటి జర్నీ. అయితే ఇప్పుడు నువ్వు ఈ పాటలే కాకుండా అన్నమయ్య కీర్తనలు అవన్నీ పాడతావని కూడా విన్నా నేను.
అక్క.